రాములు, ఇది పర్ఫెక్ట్గా అమలవుతుంది కదా? ఒక్క కాటికి ఒక్క గంటలో పైలోకానికి చేరుకుంటారమ్మా, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ పాము ఆషామాషి పాము కాదు అని ఈ విధంగా చెప్పగానే ఇక చారు చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అయితే వెంటనే అక్కడ హోమం జరుగుతుంది. ఆ ఆద్యని ఈ పాము కాటు వేయాలి అని చారు ఈ విధంగా చెప్తూ ఉంటే, అమ్మా మనం ఎలా చెప్తే ఈ పాము అలాగే అమలు చేస్తుంది, మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదు అని ఈ విధంగా అనగానే వెంటనే అయితే ఆద్యని వెంటనే వెళ్ళి కాటు వేయమని చెప్పండి. అప్పుడు రాములు వెంటనే చెప్పింది నీకు అర్థమైంది కదా, వెళ్ళి త్వరగా నీ పని పూర్తి చేసుకొనిరా అని అనగానే వెంటనే పాము గబగబా వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మా, ఇక మీరు హోమం మొదలు పెట్టే సమయం ఆసన్నమైంది, తల్లిదండ్రులుగా మీరు కూర్చోండి అని చెప్పగానే వెంటనే ఆద్య పక్కన ఇద్దరు కూడా కూర్చుంటారు. అలా హోమం మొదలు పెడతారు. చారు వచ్చి నవ్వుకుంటూ మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, పాపం అసలు ఈ హోమం పూర్తి చేయాలని అనుకుంటున్నారు, అసలు ఈ హోమం ఎలా పూర్తి చేస్తారు? ఎందుకంటే నేనుండగా జరగనివ్వను. ఆ ఆద్యకి అడుగడుగునా గండాలు ఏర్పడితేనే కదా నేను సంతోషంగా ఉండగలుగుతాను. లేదంటే ఈ ఆద్య సంతోషంగా ఉంటే నేనెలా ఉంటానో, నేను ఉండలేను కదా అని విధంగా అనుకుంటూ అలా దూరం నుండి చారు చూస్తూ ఉంటుంది. నాన్న, మన ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది కదా? అమ్మా, మన ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆద్యను ఆ పాము కాటు వేస్తుంది, వెంటనే హోమం పూర్తి కాకముందే క్రింద పడిపోతుంది. అప్పుడు అడుగు అడుగున అవాంతరాలు ఆ ఆద్య పిల్లకి ఏర్పడుతూనే ఉంటాయి అని చారు తండ్రి అనగానే చారు కూడా చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు హోమం మొదలు పెడతారు. అందరు కలిసి అలా హోమం చేస్తూ ఉంటే రామలక్ష్మి ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. అమ్మ, త్వరగా వెళ్ళి అక్షంతలు తీసుకుని రండి. అప్పుడు వెంటనే ఉండండమ్మా, నేను తీసుకుని వస్తాను అని అంటూ రామలక్ష్మి వెంటనే అక్షంతలు తీసుకుని వచ్చి అక్కడ పెడుతుంది. పంతులు గారు హోమం చేస్తూ ఉంటారు. అదే సమయానికి పాము ఆద్య వెనకాలే వచ్చి నిలబడుతుంది. ఇక ఆద్యని కాటు వేయడానికి పాము సిద్ధంగా ఉంటుంది. అంతలో రఘురాం అనుకోకుండా పాముని చూసి షాక్ అయిపోతారు. అప్పుడు చారు ఇలా అంటూ ఉంటారు, అయ్యో నాన్న, చూసేశారు కదా నాన్న, ఎలా నాన్న? ఏం కాదమ్మా, నువ్వేం కంగారు పడకు అని చారు తండ్రి అంటూ ఉంటే అప్పుడే పాము ఆద్యని కాటు వేయబోతూ ఉన్న సమయంలో వెంటనే రఘురాం చేయిని అడ్డుగా పెడతాడు. అప్పుడు ఆ చేయిని పాము వెంటనే రఘురాం చేతిని కాటు వేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న ఇలా జరిగింది? ఆద్యని పాము కాటు వేస్తుందనుకుంటే ఆయన గారిని కాటు వేసిందేంటి?
ఏమో అమ్మా, ఇలా జరుగుతుందని నేనేమైనా కలగన్నానా? అయినా ఉలుకు పలుకు లేకుండా అలా నిశ్శబ్దంగా ఉన్నారేంటి నాన్న రఘురామ్ గారు అని విధంగా చారు అంటూ ఉంటే అదే సమయానికి రఘురామ్ ఓర్చుకొని వెంటనే హోమాన్ని పూర్తి చేయడానికి చూస్తూ ఉంటాడు. అమ్మా, ఇక ఇంతటితో ఈ హోమం పూర్తయిపోయింది, ఇక నువ్వు వీళ్ళ ఆశీర్వాదాలు తీసుకో అమ్మా అని అనగానే వెంటనే రఘురామ్, జానకి, ఆద్య నిలబడుతూ ఉండగా అంతలో రఘురామ్ ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడతారు. అప్పుడు శ్రీను వెంటనే మావయ్య ఏమైంది మావయ్య అని అంటూ ఉండగా స్పృహ లేకుండా రఘురామ్ పడతాడు. నాన్న నాన్న లేవండి నాన్న, నాన్నకేమైంది, ఏమండి లేవండి, ఏమండి లేవండి అనే విధంగా అంటూ ఉండగా అంతలో శివరాం రఘురామ్ చేతికి ఉన్న పాము కాట్లను చూసి అన్నయ్యకు పాము కాటు వేసింది అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఆయన్ను పాము కాటు వేయడం ఏంటి? వెంటనే ఇప్పుడు అన్నయ్యని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. శ్రీ శ్రీను వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేస్తాడు. అప్పుడే అంబులెన్స్ వస్తుంది. త్వరగా రఘురామ్ని అంబులెన్స్లోకి ఎక్కించి అక్కడ నుండి అందరూ కూడా బయలుదేరుతారు. జానకి, ఆద్య అందరూ కూడా కంగారు పడిపోతూ ఏడుస్తూ ఉంటారు. పెద్దమ్మ మీరేం కంగారు పడకండి, పెద్దనాన్నకి ఏం కాదు, మనమందరం అండగా ఉండగా పెద్దనాన్నకి ఏమవుతుంది? అప్పుడు చారు వెంటనే ఇదంతా నీ వల్లే జరిగింది. ఏంటి చారు నా వల్ల అని అంటున్నావు? అవును, తల్లిదండ్రుల స్థానంలో వాళ్ళు ఉండడం వల్లే కదా ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. ఇదంతా జరగడానికి కారణం మాత్రం నువ్వే ఆద్య అని చారు ఈ విధంగా అనగానే శ్రీను కోపంగా ఇంకోసారి ఆద్య గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం నేను సహించను, ఎందుకంటే ఇందులో ఆద్య తప్పు లేదు, నువ్వు ఆద్యను నిందిస్తే నేను ఊరుకోను. అప్పుడు జానకి కూడా ఇందులో ఆద్య తప్పేం లేదు, తన బాగు కోసం మేమే చేయాలని అనుకున్నాము, అలాంటప్పుడు నువ్వు తనని నిందించటం కరెక్ట్ కాదు అని జానకి కూడా అనగానే దీనికి ఇలాగే కావాలి అని పద్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చారు కోపంగా చూస్తూ ఉంటే ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రఘురామ్ని హాస్పిటల్కి తీసుకుని వస్తారు. డాక్టర్ వెంటనే రఘురామ్ని చూసి ఏంటి ఇలాంటి పరిస్థితిలో మీరు ట్రీట్మెంట్ చేయడానికి హాస్పిటల్కి తీసుకుని వచ్చారా? చూడండి ఆల్రెడీ పాము కాటు వేసి చాలా సమయం అవుతుంది, బాడీలో కూడా ఆ విషం స్ప్రెడ్ అయింది, ఇప్పుడు మమ్మల్ని ట్రీట్మెంట్ చేయమంటే మేము ఎలా చేస్తాము? సారీ, మేము ఎలాంటి ట్రీట్మెంట్ చేయలేము, వెంటనే మీరు ఈ పేషెంట్ని తీసుకెళ్ళండి అని విధంగా చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి డాక్టర్ మీరే ఇలా చేతులు ఎత్తేస్తే మా పరిస్థితి ఏం కావాలి? Please doctor. అప్పుడు జానకి కూడా మీ దండం పెడతాను, ఆయన్ని బ్రతికించండి అని అంటూ ఉంటే కానీ మేమేం చేయలేమమ్మా సారీ అని విధంగా అంటూ వెళ్తూ ఉంటే డాక్టర్ మీరు ఎలాంటి ట్రీట్మెంట్ చేయకుండా మీరు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు, ఎలాగైనా సరే మా మామయ్య బ్రతుకుతాడు, బ్రతికి తీరుతాడు, మీరు చేయాల్సిన ట్రీట్మెంట్ చేయండి అని విధంగా అనగానే మా ప్రయత్నం మేము చేస్తాము అని అంటూ ఎమర్జెన్సీ వార్డ్కి రఘురామ్ని తీసుకెళ్తూ ఉంటారు.
ఇక ఆద్య మాత్రం గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి బయట ఉన్న ఆకులను తీసుకుని వచ్చి వెంటనే చేతికి రసాన్ని పోస్తూ ఉంటుంది. వెంటనే తన కొంగును చించి చేతికి గట్టిగా కట్టు కడుతుంది. Doctor, almost half an hour అవుతుంది డాక్టర్. అంటే ఆ విషయం నెమ్మది నెమ్మదిగా బాడీలోకి ఇంకా ఎక్కలేదు, చేతి వరకే ఎక్కుతుంది. నాకు తెలిసి మీరు ట్రీట్మెంట్ చేస్తే మా పెద్దనాన్న బతుకుతారు. ఇప్పుడు ఆ విషయం చేతి దగ్గరే ఆగిపోయింది. మీరు త్వరగా ఆ విషయాన్ని తీసి త్వరగా మీరు ట్రీట్మెంట్ ఇవ్వండి డాక్టర్ అని ఈ విధంగా చెప్పగానే వెంటనే డాక్టర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే, పెద్దమ్మ మీరేం బాధపడకండి, పెద్దనాన్న బ్రతుకుతారు అని విధంగా అంటూ వెంటనే అందరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడు శ్రీను మాత్రం అసలు మన ఇంటి మన ఇంటికి ఏమవుతుందో అర్థం కావట్లేదత్త, అసలు ఏం జరుగుతుంది, ఒక సమస్య పోతే ఒకటవుతుంది, దీ దీని వెనుక ఎవరో ఉండి నడిపిస్తున్నారని అనిపిస్తుంది అని అనగానే చారు కంగారు పడిపోతూ ఉంటుంది. కొంప తీసి ఆయనకు కానీ నా మీద అనుమానం వచ్చిందా ఏంటి అని అనుకుంటూ కంగారుగా శ్రీనుని చూస్తూ ఉంటుంది. దీని వెనుక ఎవరు ఉన్నారో లెక్కలు తేల్చుతాను, ఖచ్చితంగా లెక్కలు తేల్చి తీరుతాను అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే కొంపతీసి ఆయన నేనే ఇదంతా చేశానని గుర్తుపడతారా ఏంటి అని మనసులో చారు కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అందరు కూడా కంగారుగా బయటే నిలబడి చూస్తారు. అంతలో డాక్టర్ బయటికి వస్తారు. అమ్మా, నువ్విచ్చిన వైద్యం వల్ల మా ట్రీట్మెంట్ ఫలించిందని చెప్పాలి. ఇంకో రెండు గంటల్లో స్పృహలోకి వస్తారు, అప్పుడు మీరు వెళ్ళి చూడండి పేషెంట్ని అనే విధంగా అంటూ డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక అందరు కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే రఘురామ్ దగ్గరికి వెళ్ళి చూడగానే, పెద్దనాన్న మీకేం కాలేదు కదా? నాకేమవుతుందమ్మా? ఎందుకు పెద్దనాన్న పాము కాటు వేసినా కూడా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎందుకంటే నీ హోమం మధ్యలో ఆగిపోకూడదని అందుకే మౌనంగా ఉన్నానమ్మా అని విధంగా రఘురామ్ చెప్పగానే వెంటనే ఆద్య రఘురామ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నిజంగా పెద్దనాన్న, నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నన్ను సొంత బిడ్డలా చూసుకుంటున్నారు అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో జానకి మాత్రం ఈ విధంగా జరిగిందంతా చెప్పగానే రఘురామ్ అలానే ఆద్యను చూస్తూ ఉంటాడు ఎంతో ప్రేమగా. మరోవైపు మాత్రం ప్రభాస్ ఫోన్ చేస్తాడు ప్రశాంత్కి. ఏమైంది, ఎక్కడి వరకు వచ్చింది? ఇంకేముంది, నా నిశ్చితార్థం నా నిశ్చితార్థం ఇంకొద్ది రోజుల్లో కాబోతోంది, పెళ్లి కూడా జరగబోతుంది. మరి మాకేంటి, మాకేమిస్తున్నావు, నీకేమివ్వాలి? అదే ఒక మూడు లక్షలు అర్జెంటుగా కావాలి, అరేంజ్మెంట్ చేస్తే మేము మా పనిని పూర్తి చేసుకోగలం. మూడు లక్షలా? ఏంటి మూడు లక్షలా అంటున్నావు? నీకు చాలా తక్కువే కదా.
నా వల్ల కాదు అంటే నీ వల్ల కాదంటే ఆ ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తే అప్పుడు నీ బ్రతుకేమవుతుందో ఆలోచించుకో అని అనగానే ప్రశాంత్ ఒక్కసారిగా షాక్.